అమ్మయ్య, A1 A2 syllabus మొత్తం దొరికింది. హలో
హలో Harika, ఇప్పుడే న్యూస్ చూసిన.
ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే ఇంకొకడు వచ్చి అగ్గిపెట్టుందా అన్నట్టుంది ఇప్పుడు సిచ్యుయేషన్.
కంగ్రాచులేషన్స్.
అరే ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయ్యి నా మార్క్స్ పోయినా నా బాధలో నేనుంటే కంగ్రాచులేషన్స్ అంటావేంది పిన్ని?
అరే ఇప్పుడు ఏమైందని మంచిగా పాస్ అయిపోతావు కదా, నీకైతే ఈజీగా 500 మార్క్స్ వస్తాయి.
మనం అంటే మినిమం 590 ఉండాలి ఆడ, అర్థమవుతుందా? ఈ ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయినందుకు సలవడం కానీ లేకపోతే స్కూల్ హోర్డింగ్లా న్యూస్ పేపర్ల ర్యాంకర్ Harika అని వాడాల్సి ఉండే. ఇప్పుడు అదంతా బిస్కెట్ అయింది.
ఎన్ని మార్క్స్ వస్తాయింది? అసలే నువ్వు బిలో యావరేజ్ స్టూడెంట్ కదా.
నా కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయ్యింది, దాని మీద నువ్వు కారం చల్లక, అర్థమవుతుందా? నువ్వు ఫోన్ పెట్టే ఫస్ట్, నువ్వు ఫోన్ పెట్టే. బా, ఈ చుట్టాలు ఉంటారు, ఎందుకుంటారో అర్థం కాదు.
జర అందరి మీద విసుక్కోనడం బంద్ చేసి నెక్స్ట్ ఏం చేయాలా అని ఆలోచించు.
మమ్మీ నువ్వు టెన్షన్ పడకు, నేను ఎంపీసీ చేస్తా, అర్థమవుతుందా? ఆల్రెడీ ఇంటర్ మెటీరియల్ మొత్తం సగం ఆన్లైన్లోకి వెళ్ళి చూసిన, సగం పోర్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. 10thలో స్టేట్ ర్యాంక్ కొట్టలేదు కదా, ఇంటర్లో కొట్టి చూపిస్తా అందరికీ. టాపర్ అంటే ఏందో చూపిస్తా, దునియా మొత్తం చూస్తూ ఉండు.
అయ్యో.